Shri Modakondamma తల్లి జ్యోతిష్యాలయం.
నమస్తే. ముందుగా నేనైతే ప్రజెంట్ ఇప్పుడు కృష్ణగిరి క్షేత్రం దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ krishna nanda swami అనే ఒక వ్యక్తి, తను ఏది ఇచ్చినా, ఏ మందు ఇచ్చినా కూడా, ఏ మాట చెప్పినా కూడా అది రియల్ అవుతుంది. అండ్ ఆయన ఏమి ఇచ్చినా, మెడిసిన్ కూడా ఇచ్చినా ఇక్కడ అందరు నయం అవుతుందని లక్షల్లో వేలల్లో వస్తున్నారు ఇక్కడ జనాలు. అందులో నేనైతే ఒకరిని అయితే ఇంటర్వ్యూ చేయబోతున్నాను. హలో అండి, నమస్తే.
హాయ్ అమ్మా.
ఎలా ఉన్నారు sir?
Yeah, fine, good.
Okay. అసలు మీరు ఒక ముస్లిం, సో ఇక్కడికి రావడానికి కారణం ఏంటి? అసలు ఎందుకు, ఏ ప్రాబ్లంతో వచ్చారు మీరు ఇక్కడికి?
ఇప్పుడు నేను చెప్తే ముస్లిం అని మీకు తెలిసింది.
అవును.
అంతే కదా, లేకపోతే ముస్లిమ్స్ అని తెలియదు.
తెలియదు.
నా పేరు మదారు. నేను మదన్ అని చెప్పచ్చు, స్టీఫెన్ అని చెప్పచ్చు, మైకేల్ మదన కామరాజ్ అని చెప్పచ్చు, అంతే కదా.
అవును.
నేను గత 5 సంవత్సరాల నుంచి వస్తున్నాను ఇక్కడికి.
ఓకే.
నేను బిలీవ్ చేశాను, ఎందుకంటే నా కళ్ళ ముందు కొన్ని మిరాకిల్ జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నాస్తికుణ్ణి, నేను నమ్మను ఇలాంటి వాటిలో దూరంగా ఉన్నా.
అచ్చా. అచ్చా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రాకముందు ఈ గురూజీ గారి నుంచి తెలుసుకున్నప్పుడు నేను కూడా డేరా బాబా అనుకున్నట్టు మైండ్ సెట్ వచ్చాడు. తర్వాత వచ్చిన తర్వాత కొన్ని మిరాకిల్ జరిగింది.
ఏం మిరాకిల్స్ జరిగాయి?
అది చెప్పే ముందు ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు అది ఉంది, అది రుద్రాక్ష చెట్టు.
రుద్రాక్ష చెట్టు.
దాని ముందు ఉన్నది
అసలు యాక్చువల్లీ రుద్రాక్ష చెట్టు హిమాలయాలో తప్ప ఇక్కడ ఎక్కడ పెరగదు కదా.
ఉన్నది అదే చెప్తా, అది సెకండ్ థింగ్. దాని పక్కన ఉండేది అన్నదానది.
ఒకటి.
కొన్ని వేల మంది వస్తారు భోజనాలకి ఇక్కడ.
ఓకే.
అదే కొంతమంది డేరా బాబాలు అయితే టోకెన్ 50 రూపాయలు 100 రూపాయలు అని చెప్పి డబ్బులు తీసుకుంటారు.
అవును.
భోజనాలు ఫ్రీ,
అచ్చా, అవును, మేము కూడా తిన్నాము.
భోజనాలు ఫ్రీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ ఏ గుడి ఉన్నా ఎన్ని టెంపుల్స్ ఇన్ని ఉన్నాయి కదా, ఎక్కడైనా సరే ఒక్క రూపాయి వేసే హుండీ ఏమైనా ఉందా?
అవును. లేదు.
లేదు. ఇక్కడే ఫస్ట్ ఆఫ్ ఆల్ 2 మార్క్స్ పడ్డే వాళ్ళకి.
అవును.
ఇక్కడ ఆల్మోస్ట్ 80%లో 40% మంది ముస్లిమ్స్ వస్తారు ఇక్కడ.
అవును, చాలా మంది ముస్లిమ్స్ వస్తున్నారు.
అందులో చాలామంది రిచ్ పీపుల్ ఉన్నారు, మిడిల్ నాలాంటి వాళ్ళు ఉన్నారు, ఇంకా లోలో చాలామంది వాళ్ళు ఉన్నారు.
లో.
వీళ్ళందరికీ ఏంటంటే అందరికీ సేమ్ వైద్యం. నువ్వు ముస్లిమా హిందువా క్రిస్టియన్ అని చూడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అనుకోవటమే. ఇక్కడికి వచ్చి మనం పేరు చెప్తాం, ఏదేం చెప్పాము. ఇప్పుడు ఒక క్యాన్సర్ ఒకటి వచ్చిందమ్మా, అది హిందూ ముస్లిము క్రిస్టియన్ అని చెప్పి ఉండదు కదా, సమానంగా కర్మఫలం అందరూ సమానంగా అనుభవించాలని వచ్చింది.
అవును. అవును.
ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం, నాకు క్యాన్సర్ వచ్చిందంటే ఆయన ఏం చెప్తారంటే నువ్వు క్రిస్టియన్ క్యాన్సర్ అని చెప్పి ఇండిషన్ ఉండదు కదా.
అవును.
సో అందరికీ సమానం ఉంటుంది. ఇక్కడ వైద్యం కూడా సమానంగా ఉంది.
అందరిని ఒకేలాగా చూస్తారు.
ఒకలాగే చూస్తాడు. ఒక కన్న తండ్రి పిల్లలు ఎంతమంది అంతమంది సమానంగా ఎలా ప్రేమను పంచుతారో అలా పంచుతూ నేను.
తర్వాత ఇప్పుడు నా విషయానికి వస్తే
అసలు మీరే ప్రాబ్లంతో వచ్చారు ఇక్కడికి? అసలు మీకెవరు సజెస్ట్ చేశారు ఇది?
నేను నాకేంటంటే మా ఫ్రెండ్, నేను ఆల్రెడీ హైదరాబాద్ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నా, ట్రాఫిక్లో.
అచ్చా, మీరు పోలీసా?
Yes madam, City police ట్రాఫిక్లో పనిచేస్తున్నా.
okay.
మా ఫ్రెండ్ ఒకడు, మా అమ్మగారికి కొంచెం ఆరోగ్యం బాగాలేదు, ఆమె కొంచెం ఏజ్ 55 అట్టుంది, కిడ్నీలు ఖరాబ్ అయినాయి.
అచ్చా, ఓకే. ఉమ్, ఉమ్,
కిడ్నీలు ఖరాబ్ అయినప్పుడు ఏ హాస్పిటల్ దగ్గర తీసుకుపోయినా కొంతకాలమే కిడ్నీలు ఖరాబ్ అయినాయి అది ఇది అని చెప్తుంటే మా ఫ్రెండ్ ఇటే సజెషన్ ఇస్తే నేను ఊరు నుంచి ఒకసారి ఇక్కడ తీసుకొచ్చాను.
ఉమ్,
నేను తీసుకొస్తే ఆయన అన్నాడు, ఈయన ఏమైందంటే మా అమ్మగారికి అంటే మీ అమ్మగారికి 2 కిడ్నీలు ఖరాబ్ అయిపోయినాయి, ఆల్మోస్ట్ ఇక మీ అమ్మ 3 నెలలు 4 నెలలు బతికేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
డాక్టర్లు అయితే 4 రోజులే అన్నారు, 4 రోజులు ఇక ఎవరంటే అందరిని పిలిపించుకోండి చూపించుకోండి అన్నారు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ తీసుకొస్తే మహా అయితే 4 నెలలు నేను ఆయుర్వేద మందు నయం చేయగలుగుతా మ్యాక్సిమం.
ఉమ్.
4 నెలలు పోయి 2 సంవత్సరాలు బతికింది మా అమ్మ.
అచ్చా అచ్చా అచ్చా.
2 సంవత్సరాలు
ఇక్కడికి తీసుకొచ్చాక. ఉమ్, ఉమ్,
మా అమ్మే కదండి. ఇంకా మా అమ్మకి మంచి చేసినప్పుడు మనం నమ్మాలి కదా.
అవును.
అదొకటి జరిగింది.
ఉమ్,
మళ్ళీ మా అమ్మ కోసం నేను అడగటానికి వచ్చినప్పుడు ఇంతకుముందు మళ్ళీ ఇద్దరు ఒక ముస్లిమ్స్ వాళ్ళు వచ్చారు, పిల్లకి ఏదో క్యాన్సర్ వచ్చిందని.
ఓకే.
ఆ పాపకు కూడా నయమైంది. పాపకు ఆల్రెడీ 3 వారాలు 4 వారాలు అన్నారు డాక్టర్లు.
ఉమ్,
హైదరాబాద్ ఏదో కార్పొరేట్ హాస్పిటల్ చెప్పారంట.
ఉమ్,
సో ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ పాపకి వాళ్ళు 14 లక్షలు పెట్టారంట.
ఉమ్,
ఇక్కడ కేవలం 300-400 మెడిసిన్స్ పెట్టి తగ్గిపోయింది పాపకి. ఇప్పుడు ఆ పాపకి 9 years, Super మంచిగా ఉంది పాప.
ఉమ్, okay. ఉమ్,
మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు. మా ఫ్రెండ్ ఏదో సొంత మా పెదనాన్న కొడుకు,
ఉమ్,
వాళ్ళది వరంగల్ సైడు, పెళ్ళయి 14 సంవత్సరాలు.
ఉమ్,
ఎక్కడ ఏ హాస్పిటల్లో చూపించినా మీకు పిల్లలు పుట్టారని సర్టిఫికెట్ కూడా ఇచ్చారు.
అచ్చా.
సర్టిఫికెట్ ఇచ్చారు డాక్టర్ మెడికల్ స్టాంపుతో.
ఉమ్,
నేను ఇక్కడ తీసుకొచ్చాను. నేను తీసుకొస్తే అని అన్నాడు, నేను మీకు ఆయుర్వేదం మంది ఇస్తా, మీరు పత్యం చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్, ఉమ్,
నేను 40% మంది ఇస్తే 60% మీరు పత్యం చేయాలి, అట్టగా నమ్మకం కూడా ఉండాలి అని చెప్పేసి అన్నారు.
ఉమ్,
సరే అన్నారు వాళ్ళు. ఈడ మందులు తీసుకుని 1 year తర్వాత ఆమె ప్రెగ్నెన్సీ అయింది.
ఉమ్, ఓ, ఉమ్,
అదే డాక్టర్ దగ్గర పోయి మళ్ళీ అక్కడే డెలివరీ చేసుకుని వచ్చిన తర్వాత లాస్ట్లో మీరు ఇచ్చిన సర్టిఫికేట్ ఏంటంటే ఇలా చూస్తున్నారు డాక్టర్లు. వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు డాక్టర్లు కాడ.
ఉమ్,
వాళ్ళు MD MBBS చదివిన వాళ్ళు, మళ్ళీ అంత గోల్డ్ మెడలిస్ట్ అని చెప్పుకుంటున్నారు వాళ్ళు.
ఉమ్. మరి ఈయన మిరాకిల్.
ఇది మిరాకిలే కదా మీరు చెప్పండి. ఒకటి. రెండు, మమ్మది నాలేను అన్నది నా 2 సంవత్సరాల వరకు మిరాకిల్.
ఉమ్, ఉమ్,
చాలామంది ఇక్కడ cancer, first of all cancer పేషెంట్లకి ఇక్కడ 100% రిజల్ట్ ఉంది.
ఉమ్,
ఎగ్జాంపుల్ ఒక హాస్పిటల్కి వెళ్ళారనుకోండి హైదరాబాద్లో, ఫస్ట్ ఏమంటాడు, 1,00,000 రూపాయలు డిపాజిట్ చేయండి, తర్వాత కీమోథెరపీ అంటాడు, వారానికి 40,000 అంటారు కీమోథెరపీ, లేదా నెలకి 40,000 అంటే క్యాన్సర్ ముదిరిపోతే 1,00,000 అంటాడు కీమోథెరపీ.
ఉమ్, అవును. 40. ఉమ్,
స్టార్టింగ్లో ఉంటే 40,000 50,000 అంటారు.
అవును.
ఇక్కడ వస్తే అదేమి ఉండదు, అన్నీ ఫ్రీ.
ఉమ్. అంటే మందులు కూడా ఫ్రీయేనా?
మందులు అయితే మ్యాక్సిమం అయితే 100-150 అండి, అంతకంటే ఎక్కువ లేదు.
ఉమ్, ఓకే.
100, 150 లేదా 200,
ఉమ్. ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్స్ కి కూడా నయం అయిపోతుందా?
100-200%.
ఓకే. అంటే ఫైనల్ స్టేజ్ లో ఉండే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా?
ఆయన కూడా తీసుకొస్తే ఇప్పుడు ఒక క్యాన్సర్ పేషెంట్ హాస్పిటల్ పోయినప్పుడు ఫస్ట్ డాక్టర్ చేసేది ఏంటి? చూసి తర్వాత మెడికల్ రిపోర్ట్ రాసి మొత్తం చెకప్ చేయండి అంటాడు.
చూసి.
ఆయనకి 20,000 ఊసిపోతాయి మనకి, అవునా కదా?
అవును.
సో ఇక్కడ ఈయన ఏమంటాడు అంటే ఏం చూడడు, ఖాళీ నాడి పెట్టుకుంటాడు. ఆయన దివ్య దృష్టితో చూస్తాడు, మూడో కళ్ళతో చూస్తాడు. ఈ క్యాన్సర్ ఈ స్టేజ్లో ఉందమ్మా, ఏ బాడీకి వచ్చిందా అని ఇన్నర్ పార్ట్స్లో మనకి ఏ పార్ట్కి అటాక్ అయిందో ఆయన చెప్తాడు వితౌట్ మెడికల్ చెకప్తో.
ఓకే. అచ్చా.
ఐ కాంటాక్ట్ బాగా ఇస్తాడు ఆయన, ఐ కాంటాక్ట్ ఇచ్చి చెప్తాడు.
అచ్చా. ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్
అంటే ఇప్పుడు చాలా మంది జనాలు వస్తున్నారు. సో ఒక్కొక్కరు నేను కనుక్కుంది ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రోగాలతో అన్నీ వస్తున్నారు. అన్ని రోగాలకి ఇక్కడ మందు దొరుకుతుందా? మరి ఓన్లీ క్యాన్సర్కే దొరుకుతుందా?
లేదమ్మా, అన్ని రోగాలకు ఉంది, అన్ని రోగాలు.
ఎవరైనా ఎటువంటి వారైనా రావచ్చా?
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, డయాలసిస్ పేషెంట్ అదొక రోగం, దానికి మందు ఉంది. ఇంకోటి పిల్లలు లేని వాళ్ళు, దానికి మందు ఇస్తుండు. నమ్మితేనే ఇస్తా అంటాడు. నమ్మి ఏదో పైపైకి వచ్చి మేము తీసుకెళ్ళి పక్కన పెట్టి మేము వాళ్ళలేదు మా పిల్లలు పెట్టలేదు అంటే వాడు కర్మఫలం మీకు అది రావటం టైం వేస్ట్ అయ్యిద్ది.
అవును.
జస్ట్ మీరు నమ్మాలా, రాండి నేను ఇస్తాను, మీరు వాడండి, తర్వాత రిజల్ట్ అనేది దేవుడు చూసుకుంటాడు, కన్ఫామ్ సక్సెస్ అంటాడు ఆయన పిల్లలది.
ఒకవేళ ఇప్పుడు ఆ మెడిసిన్ వాడి పథ్యం చేయకపోతే ఏమన్నా అవుతుందా?
ఇప్పుడు ఆయుర్వేదం అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి ఇది ఇంగ్లీష్ మందులు ఉన్నాయి, మనం మెడిసిన్స్ వాడి చికెన్ తింటే ఏమైంది, ఎఫెక్ట్ ఉంటుందా లేదా?
పాయిజన్ అవుతుందా?
పాయిజన్ అవుతుంది. ఆయుర్వేదం కూడా డబుల్ పాయిజన్ అయింది చెప్తాడు ఆయన, చెప్తాడు.
చెప్తారు అయితే అన్ని
మనీ డేసే మా అయితే 90 రోజులు, ఒక 100 రోజులు, విజయవంతమైన 100 రోజులు వాడండి అంటారు అంతే.
డేస్. ఓకే.
రిజల్ట్ మాత్రం స్లోగా ఉంటుంది. మన ట్రైన్ ఎలా స్టార్ట్ అవుతుంది, పోను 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 రావాల్సి వందే మాతరం ఎక్స్ప్రెస్ టైప్ లాగా.
స్పీడ్ అవుతుంది. ఓకే. మీరు ఈ 5 years ఎంతమందిని తీసుకొచ్చారు ఇక్కడికి?
నేను ఆల్మోస్ట్ ఒక 70 మందిని తీసుకొచ్చాండి. అందులో 69 మంది సక్సెస్ అయ్యారు. ఒక్క పర్సనే కొంచెం పత్యం చేయక ప్రాణాల మీద తెచ్చుకున్నాడు,
చనిపోయారా బతుకున్నారా?
చనిపోయాడు.
అయ్యయ్యో.
పత్యం చేయమని చెప్పాను నేను ఆల్రెడీ. అంటే నిర్లక్ష్యం అయిపోయా, నిర్లక్ష్యం చేశాడు. సరే నేను నిర్లక్ష్యం నీకే తెలిసిద్దిలే అని చెప్పేసి మనం వదిలేసాము. అంతకంటే చెప్పలేము కదండి.
ఓకే.
గుర్రాన్ని సముద్రం దాకా తీసుకెళ్తాం, చెరువు దాకా తాపిస్తామా? ఇష్టమైతే తాగిద్ది అది.
అంటే ఇప్పుడు మీరు మీ ఫ్యామిలీ ఇలా వస్తున్నారు అని చెప్పేసి మిమ్మల్ని ఎప్పుడు అబ్జెక్షన్ లో పడేయలేదా? అంటే అడగడం?
మా ఇంట్లో వాళ్ళు అవి మన భూతద్దాలు పెట్టి చూశారు నన్ను. సో నేనేం మాట్లాడాలా, మీకు రిజల్ట్ కాలమే చెప్పిద్ది అనుకున్నా. నన్ను ఎవరు క్వశ్చన్ వేశారో వాళ్ళ రిలేటివ్స్కి అసలు చాలా సీరియస్గా ఉంది. సరే ఇప్పుడు రాను నేను తీసుకొచ్చాను, నేను తీసుకొచ్చిన తర్వాత రిజల్ట్ సక్సెస్ అయ్యారు వాళ్ళు.
అచ్చా. ఓకే.
ఇప్పుడు నాకంటే వాళ్ళు ఎక్కువ వస్తున్నారు.
అచ్చా. వాళ్ళకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అయినారు.
వాళ్ళ గురించి.
ఓకే అండి, thank you.
Thank you అమ్మా.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.